ఇంటికి పునాది ఎంత అవసరమో వివాహానికి పెళ్లి సంబంధం కూడా అంతే ముఖ్యం. పునాది బాగుంటే ఇంటికి పునాది ఎంత అవసరమో వివాహానికి పెళ్లి సంబంధం కూడా అంతే ముఖ్యం. పునాది బాగుంటే ఇల్లు బలంగా ఉంటుంది. మంచి పెళ్లి సంబంధం కుదిరితే ఆ వివాహ బంధం నూరేళ్ల పాటు కలకాలం నిలబడుతుంది. ఇటువంటి అరువైన పెళ్లి సంబంధాలు కుదర్చడంలో జ్యోతి Matrimony రెండు రాష్ట్రాల్లోనే నెంబర్ వన్ స్థానంలో ఉంది. ఇరవై నాలుగు సంవత్సరాల్లో పదివేల జంటలు పైగా ఈ వివాహ సంస్థ ద్వారా ఒకటయ్యారంటే జ్యోతి Matrimony పై తెలంగాణ, ఆంధ్ర ప్రజలు ఎంతగా నమ్మారో కదా. మీ ఇంట్లో పెళ్లి కావాల్సిన పిల్లలు ఉంటే వారి వివరాలను జ్యోతి Matrimony లో రిజిస్టర్ చేసుకోండి. సంబంధం కోసం ఇక్కడ అక్కడ తిరిగి నిరాశపడకండి. మీకు నచ్చిన సంబంధాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక ఈరోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం. అమ్మాయి పేరు సునంద. తను ఎంసీఏ చేసింది. వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఇరవై ఏళ్ళకే అంటే రెండు వేల పదహారులో మ్యారేజ్ అయింది. పిల్లలు లేరు. తన భర్తతో మనస్పర్ధల కారణంగా తను డివోర్స్ తీసుకోవాల్సి వచ్చింది. తను ప్రెసెంట్ మల్టీనేషనల్ కంపెనీలో అకౌంటెంట్గా మంచి జాబ్ చేస్తుంది. ఇయర్లీ పది లక్షల ప్యాకేజ్ ఇయర్లీ పది లక్షల ప్యాకేజ్తో ఉంది. సునంద ఎత్తు ఐదు పాయింట్ ఎనిమిది ఇంచెస్, వెయిట్ యాభై నాలుగు కిలోలు. Native place Hyderabad, caste Gouds. తన గురించి అన్నీ తెలిసిన అబ్బాయిని భర్తగా చేసుకునేందుకు జ్యోతి Matrimony కి తన ప్రొఫైల్ని పంపించింది. సునంద తండ్రి బీహెచ్ఈఎల్లో జాబ్ చేస్తారు. ఆర్థిక పరంగా స్థిరపడిన కుటుంబం. వర్గల్ దగ్గర వీరికి పదిహేను ఎకరాల పొలం ఉంది. తను పెళ్లి చేసుకున్నాక కూడా జాబ్ చేస్తానంటుంది. చూశారుగా సునంద గారి మ్యారేజ్ ప్రొఫైల్. ఇంట్రెస్ట్ ఉన్నవారు జ్యోతి Matrimony ని సంప్రదించండి. పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you.